ఇప్పుడు మనము ఉదయం ఉదయమే మన సాధనను ప్రారంభిద్దాము. మనం కొన్ని సంకల్పాలు చేద్దాము. ఎందుకంటే భగవంతుడే స్వయంగా నా భాగ్యాన్ని తయారు చేయడానికి నా ఇంటికి అతిథిగా వచ్చారు. ఈ ప్రపంచంలోనే నేను ఎంత అదృష్టవంతుడిని. భగవంతుడితోనే నా బంధం ఏర్పడింది. ఆయన నా ఎదుట కూర్చొని ఇలా అంటున్నారు, బచ్చే, నేను నీ వాడిని అని. నేను కూడా ఎంతో ప్రేమతో ఆయనతో ఇలా అంటున్నాను, బాబా, నేను కూడా మీ వారినే అని. మేమిద్దరము ఎంతో దగ్గరగా సమీపంగా కూర్చొని ఉన్నాము. వాహ్, ఏమి నా భాగ్యం! ఈ లోకంలో మరెవ్వరికి ఇలాంటి భాగ్యం దక్కదు. ఎంత అద్భుతమైన సమయం ఇది! మొత్తం ప్రపంచం అజ్ఞానంతో కూడిన నిద్రలో మునిగిపోయి ఉన్నప్పుడు నేను పరమాత్మతో కలిసి పరమానందాన్ని అనుభవిస్తున్నాను. ఎంత సుందర సమయం ఇది! జ్ఞాన సూర్యుడు స్వయంగా పైనుంచి తన అన్ని శక్తులతో నన్ను శృంగారిస్తూ ఉన్నారు. మన ఆలోచనలు శ్రేష్టంగా మార్చుకుందాము. వతనంలో ప్రియమైన బాబా నా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అన్ని ఖజానాలను నా కోసం ఆయన తెరిచి ఉంచారు. నాకు అన్ని ఖజానాలు ఇవ్వాలనుకుంటున్నారు. నా కొరకు ఆయన వరదానాలు తీసుకుని వచ్చారు. ఆయన నుంచి నేను వరదానాలను ప్రాప్తి చేసుకోవాలి. ఆయన భోలానాథుడిగా కూర్చొని ఉన్నారు. ఆయన నుండి నేను ఏది కావాలనుకుంటే అది ఇప్పుడు పొందవచ్చు. వా, ఏమి నా భాగ్యము! నేను ఈ సమస్త ప్రపంచానికి సకాశాన్ని అందించాలి. అనేక భక్తులు నా దివ్య స్వరూపాన్ని చూడాలనుకుంటున్నారు. ఈ సంసారంలోని వారు బాధతో, అసంతృప్తితో కలవరపడుతున్న, అశాంతితో ఉన్న ఆత్మలకు నా యొక్క సకాష్ చాలా చాలా అవసరం. బాబా యొక్క దీవెనలు మరియు ఆశీర్వాదాలు పొందే సమయమే ఇది. ఈ సమయంలో నేను మేల్కొని కూర్చోలేదంటే ఈ అద్భుతమైన సమయం నా నుండి మిస్ అయిపోతుంది. మరియు నేను నా జీవితంలో పొందగలిగే ప్రాప్తులను కూడా పొందలేను. ఇది ఎలాంటి సమయం అంటే సర్వశక్తివంతుడి స్వయం తన వైపు నుండి మనకు శక్తిని ఇస్తూ ఉన్నారు. ఇలాంటి శ్రేష్ఠ అవకాశం మరెవ్వరికీ లభించదు. ఈ అద్భుతమైన అవకాశం నాకు మాత్రమే లభించింది. వాహ్, నా భాగ్యము, వాహ్!